ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి pure Georgette sarees అండి. ఇవి జిగేల్ రాణి సారీస్ అంటారు వీటిని. అయితే మన ఛానల్లో చాలా ఫేమస్ వీడియోలు ఉన్నాయండి. ఈ శారీస్ అయితే మిలియన్ వరకు చూశారు. ఈ శారీస్ కావాలని మళ్ళీ కూడా కొంతమంది అడుగుతున్నారండి. అందుకోసం కొన్ని శారీస్ రీస్టాక్ అయితే చేశాను. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్లో వస్తుందండి క్లాత్. ప్రైస్ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో పెట్టామండి. ఇవి అంతకుముందు ఎయిట్ ఫిఫ్టీ అమ్మాము. ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్లో మీకు సెవెన్ ఫిఫ్టీకే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా. ఇది వస్తే గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా కట్ వర్క్ టైప్లో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. క్లాస్గా ఉంటాయి శారీస్ ఇవి. వచ్చి రెడ్ కలర్ మిక్స్ ఉంటుందండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బార్డర్ ఇచ్చేసారు. ఈ శారీ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అన్ని శారీస్ కూడా మీకు పంచదార డిజైన్ అనేది శారీ మొత్తం కూడా వస్తుందండి. బార్డర్ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. ప్రైస్ అయితే మీకు కేవలం సెవెన్ ఫిఫ్టీకే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.